అందరికీ నమస్కారం అండి. నా పేరు పులుగు దీపక్. నేను 2003 నుంచి 2011 వరకు జేఎన్టీయూ హైదరాబాద్లో వర్క్ చేశాను మ్యాథమెటిక్స్ లెక్చరర్గా. ఆ తర్వాత 2012 ఏపీపీఎస్సి సెలక్షన్ ద్వారా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ మ్యాథమెటిక్స్ లెక్చరర్గా సెలెక్ట్ అయ్యి తాడేపల్లిగూడెంలో 5 సంవత్సరాలు, తర్వాత SRR and CVR government junior కాలేజీలో 1 ఇయర్ చేశాను. అనంతరం కళాశాల స్ట్రెంగ్త్ 1300 మందికి చేరుకోవడం, ఇక్కడ జరుగుతున్న మార్పులు, ఈ కళాశాలలో ఒక రాక్షసుడు అనేటువంటి వాడు వచ్చి గంజాయి, బ్లేడ్ బ్యాచ్లు, అనవసరమైన విషయాల్లో తలదూరుస్తూ ఒక అసోసియేషన్ మా అడ్డా, మాచవరం మా అడ్డా మీటింగ్లు పెట్టుకుంటాం, పోతాం. ఆ మీటింగ్లు
Right sir. Print and electronic media మిత్రులందరూ కూడా నమస్కారములండి. నా పేరు Kollapu Venu. Parents, teachers and students united federation state president and founder. భారతదేశంలో విద్య యొక్క విశిష్టత గురించి నాటి ప్రభుత్వాలు, నేటి ప్రభుత్వాలు ఎన్నో విలువైనటువంటి అంశాలు తీసుకుని ప్రవేశపెట్టినప్పటికి కూడా ఇది విద్యార్థి దశకు వచ్చేటప్పటికి ఇంకా క్లారిటీ లేనిగానే ఉందని మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు సమాజంలో ఒక విద్య అనేది మనం నిష్కలంకంగా అందజేస్తే ఆ విద్యతోనే అన్ని అంశాలు ముడిపడి ఉన్నాయి కాబట్టి విద్య అనేది పరమావధిగా ప్రతి ఒక్కరు పరిగణించి అందరూ చదవాలి, అందరూ ఎదగాలి, అందరికీ విద్య అందుబాటులో విద్య, నిరక్షరాస్యతను సంపూర్ణంగా నిర్మూలించాలి, సంపూర్ణ అక్షరాలు సాధించాలనేటువంటి ఉద్దేశంతో మా parents, teachers and students united federation ఏర్పడింది. మా ముఖ్య ఉద్దేశం ఒకటే సార్, ఏంటంటే పేరెంట్స్ని, టీచర్స్ని, స్టూడెంట్స్ని ముగ్గురిని క్లబ్ చేయడానికి బలమైన కారణం ఏంటంటే పేరెంట్స్ యొక్క కోరికలు, టీచర్స్ యొక్క నిజాయితీ కానీ, వారి యొక్క కష్టము కానీ, వారి యొక్క మంచి టీచర్ అనేటువంటి ఉద్దేశం కానీ ఆ యొక్క అంశాలతో వాళ్ళు ఎప్పుడు ఉంటారు కాబట్టి, అదేవిధంగా స్టూడెంట్స్ ఏ విధమైనటువంటి విద్యను అభ్యసిస్తే రేపొద్దున విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుందో ఆ ఉద్దేశం చెప్పిన ఈ ముగ్గురిని కూడా క్లబ్ చేసి parents, teachers and students united federation గా 2022లో మేము స్థాపించుకోవడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మేము అన్ని జిల్లాల్లో కూడా దీన్ని విస్తృతంగా ప్రసారం చేస్తున్నాం. దీనికి సంబంధించి అందరూ కూడా విద్యావంతులు అవ్వడం వలన సమాజంలో ఒక గౌరవప్రదమైన ఉద్యోగమో వ్యాపారమో చేసుకుని జీవించడం వలన ఇటు సమాజానికి కానీ మిగతా వాళ్ళకి కానీ ఎటువంటి భారం కాకుండా ఉంటారు. వాళ్ళ కుటుంబానికి కూడా చేదోడు వాదోడుగా ఉంటారు. తద్వారా ఏంటంటే మొత్తం వాళ్ళకు మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది. సమాజం కూడా హర్షించేటువంటి విషయం కాబట్టి ఖచ్చితంగా ఈ ముగ్గురు పేరెంట్స్, టీచర్స్ అండ్ స్టూడెంట్స్ ఒకరికొకరు అన్యోన్యంతో ముందుకు వెళ్ళాలని, ఒకరినొకరు అర్థం చేసుకుని ఇక విద్యా వ్యవస్థ ఉన్నటువంటి అంశాలను పరిగణించి ఆ యొక్క విద్యా వ్యవస్థని ఎలా నడపాలో, విద్యార్థులకి ఏ విధంగా మనం విద్యను అందిస్తే వాళ్ళ ప్రయోజనాలు అవుతారో అన్న అంశాన్ని విద్యా వ్యవస్థను నడిపే ప్రైవేట్ సెక్టార్ కానీ, గౌరవ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ పరిగణలోకి తీసుకుని నిష్కలంకమైనటువంటి విద్యను అభ్యసించి ప్రయోజనకరమైనటువంటి విద్యను అందించడం ద్వారా రేపటి విద్యార్థులకి మంచి భవిష్యత్తు ఏర్పడుతుందని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈరోజు ముఖ్య ఉద్దేశం మాకు ఏదైతే పీటీఎస్ యొక్క భావజాలానికి ఆకర్షితులయ్యే దాని యొక్క కంటెంట్ ఏదైతే ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశాన్ని గౌరవించి ప్రొఫెసర్ దీపక్ సార్ కానీ, ప్రొఫెసర్ పార్వతీదేవి గారు కానీ, డాక్టర్ వేణుగోపాల్ గారు కానీ ఈరోజు స్వచ్ఛందంగా మన అసోసియేషన్లోకి రావడం జరుగుతుంది. వీరు కూడా దీపక్ సార్ గురించి అయితే ఎంత చెప్పినా తక్కువే. ఇవాళ ఎన్ని కోట్ల రూపాయలు అలా చూపించినా కానీ ఏ ఒక్కదానికి కూడా తలొగ్గకుండా కేవలం విద్య పట్ల, విద్యకే ఆయన యొక్క జీవితాన్ని అంకితం చేశారంటే నిజంగా అతిశయోక్తి కాదు. అదేవిధంగా చిన్నవాడైనప్పటికీ కూడా డాక్టర్ వేణుగోపాల్ గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రస్తుత కాలంలో ఏదైతే సమాజాన్ని ప్రభావితం చేస్తుందో ఆ ప్రభావితంగా వాటితో పాటు ఈయన పరిగెడుతున్నారు. అంటే సమాజాన్ని మార్పు చేయాలి. ఎంటైర్ మొత్తం స్టేట్ వైడ్గా తిరుగుతూ మంచి సేవలు అందిస్తున్నారు. ఇటువంటి కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తులను, అదేవిధంగా పార్వతీదేవి గారు, ఆవిడ కూడా హిందీ పండిట్టు. వీళ్ళందరూ కూడా ఎడ్యుకేషన్కి కమిట్ అయ్యారు. విద్యార్థులకు మంచి భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు కల్పించాలనే ఉద్దేశంతో ముగ్గురు కలిపి ఉన్నారు, కంబైన్ ఉన్నారు. కాబట్టి ఇది అందరికీ కూడా చాలా తొందరగా సమాజంలో తీసుకెళ్ళచ్చు, చాలా తొందరగా ప్రజలను మార్చేయచ్చేటటువంటి ఉద్దేశం వీళ్ళ ఏర్పడి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా పత్రిక ముఖంగా తెలియజేసింది ఒకటే సార్, దయచేసి ప్రజలకి ప్రభుత్వానికి మధ్యన నిజమైనటువంటి భగవంతులుగా వ్యవహరిస్తున్నటువంటి మీడియా మిత్రులు అందరికీ మేము తెలియజేసింది ఒకటే, ఎన్నో ఒడిదుడుకులు మీరు పడి వాస్తవాన్ని చేరలేని ఉద్దేశంతో ఉన్నప్పటికీ కూడా కొన్ని అదృష్ట శక్తులు మరి కంటెంట్ని పైకి వెళ్ళకుండా చేసే ప్రయత్నం జరుగుతున్నాయి. కాబట్టి అటువంటి వాటికి అన్ని కూడా అధిగమించి చేస్తే మీ అందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు దీపక్ మాస్టర్ మాట్లాడతారు.